శ్రీ గోమాత్రే నమః. అలుపెరుగని అతివ అతి కష్టమైన పరిస్థితులను ఎదుర్కొని దేశభక్తురాలు అయిన మన ఝాన్సీ లక్ష్మీబాయి గురించి ఈ చిన్న నాలుగు విషయాలు తెలుసుకుందాం. పుట్టిన నాలుగవ రోజు తల్లి చనిపోయింది. తండ్రి మూడవ ఏటా చనిపోయాడు. పద్నాలుగవ ఏటా పెళ్ళైంది. పదమూడవ ఏటా కొడుకు పుట్టాడు. ఇరవై ఐదవ ఏటా భర్త చనిపోయాడు. ముప్పైవ ఏటా దేశ స్వాతంత్రం కొరకు పోరాడి బ్రిటిష్ వారి చేతిలో చనిపోయింది. ఆమె పుట్టింది పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో, చనిపోయింది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో. మన ఝాన్సీ లక్ష్మీబాయిలా దేశభక్తులం కాకపోయినా పర్వాలేదు, కానీ దేశ ద్రోహులుగా మారకండి దయచేసి.